గంగ గుడి లోపల చూసిన పాపని చూడ చూడటం కోసం అటు ఇటు తిరుగుతూ ఇక్కడే కూర్చునింది కదా పాప, ఎక్కడికి వెళ్ళిపోయిందో అని చెప్పని టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే పాప తన ఒక చెట్టు వెనక నుంచి వస్తూ ఉంటుంది. ఆ పాపను చూసి చాలా అంటే చాలా సంతోషపడుతూ తనని గుండెలకి హత్తుకుంటుంది. తన చేతి మీద ఉన్న పుట్టుమచ్చను చూస్తూ ఉండిపోతుంది గంగ. ఆ పుట్టుమచ్చను చూస్తూ షాక్ అయిపోతూ ఉంటుంది. పాపను గట్టిగా పట్టుకొని చాలా బాధపడుతూ చాలా సంతోషపడుతూ తను కన్నీళ్ళు అయితే కారుస్తూ ఉంటుంది. పాప కూడా తను గట్టిగా పట్టుకోవడం చూసి ఏంటి ఆంటీ నన్ను ఇంత ఇట్లా గట్టిగా పట్టుకుంది, ఎవరు ఈమె అని చెప్పనైతే పాప అనుకుంటూ ఉంటుంది. గంగ మాత్రం తనని వదిలిపెట్టకుండా గట్టిగా పట్టుకొని ఉండిపోతుంది. తనని గట్టిగా పట్టుకోవడం చూసిన భగి ఏంటి మమ్మీ ఎవరినో పట్టుకొని తను చాలా సంతోషపడుతుంది, నాకు నన్ను కాకుండా వేరే వాళ్ళని ప్రేమిస్తుంది అండి అని చెప్పనైతే భగి అనుకుంటూ ఉంటాడు. చాలా కోపంగా ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గంగ మాత్రం ఆ పాపను పట్టుకొని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. పాపను పట్టుకొని ఏంటమ్మా నీవు ఒక్కదానివే వచ్చావా అని చెప్పని అడుగుతూ ఉంటుంది. నీ పేరేంటమ్మా అంటే నా పేరు శుభ్ర అని చెప్పి అంటుంది. పాప నీ పేరు చాలా బాగుంది, నీలాగే చాలా క్యూట్గా ఉందమ్మా అని చెప్పని అయితే గంగ అంటూ ఉంటుంది. Thanks అని అంటే అన్నిటికీ thanks ఏనా అని చెప్పని అయితే అంటుంది గంగ. అవునండి thanks చెప్పాలి కదా, మర్యాద కదా అని చెప్పని అయితే పాప అంటుంది. నీవు చాలా పద్ధతిగా ఉన్నావు తల్లి అని చెప్పని తన చేతిలో ఉన్న ప్రసాదం అయితే పాపకు పెడుతుంది. పాప ప్రసాదం తిని thanks aunty అని అయితే అంటూ ఉంటుంది. ఇంతలో జాను అని తన భర్త పిలవడంతో గంగ ఆ పాప నుంచి వెళ్ళిపోవడానికి వెళ్ళాలా వద్దని ఆలోచిస్తూ ఉండిపోతుంది. పాప మాత్రం తను చాలా బాగా నచ్చింది నాకు, ఆ ఆంటీ చాలా మర్యాదగా నన్ను పిలుస్తుంది అని చెప్పనైతే పాప అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది.